హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈ ప్రపంచంలో సాల్వ్ కాని రహస్యాల గురించే చెప్పబోతున్నా. ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. నెంబర్ 1, మెక్సికోలోని ఒక ఎడారి ప్రాంతాన్ని silent zone అంటారు. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళిన వాళ్లకు రేడియో పనిచేయదు, మొబైల్ సిగ్నల్ ఉండదు, కాంపాస్ కూడా డైరెక్షన్ చూపించదు. ఇక్కడ మ్యాగ్నెట్ ఫీల్డ్ వింతగా మారుతుందని కొందరు చెబుతారు. మరికొందరు ఇక్కడ ఏలియన్స్ కూడా సంబంధం ఉందని పరిగణంగా భావిస్తారు. కానీ ఇప్పటి వరకు దీని రహస్యం ఎవరూ చెప్పలేకపోయారు. నెంబర్ 2, 15 లేదా 16వ శతాబ్దానికి చెందిన ఒక పుస్తకం ఉంది. దాని పేరే వోయినిచ్ మాన్యుస్క్రిప్ట్. ఇందులో ఉన్న భాష ప్రపంచంలో ఎక్కడా లేదు. అక్షరాలు వింతగా ఉంటాయి, పదాలు అర్థం కావు. వాటికి అర్థం శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. ఈ పుస్తకంలో మొక్కల చిత్రాలు ఉంటాయి, కానీ భూమి మీద ఇలాంటి మొక్కలు ఎక్కడా లేవు. ఇంతవరకు ఎవరు కూడా దాని నిజమైన భాష ఏంటో, ఎవరు రాశారో, ఎందుకు రాశారో అర్థం చేసుకోలేకపోయారు. అందుకే ఇది మానవ చరిత్రలోనే అతిపెద్ద రహస్యంలో ఒకటి. నెంబర్ 3, అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న బెర్ముడా ట్రయాంగిల్లో ఎవరు వెళ్ళినా తిరిగి రారు. ఎందుకంటే వందల సంఖ్యలో అక్కడికి వెళ్ళిన విమానాలు, పడవలు జాడ లేకుండా మాయమయ్యాయి. పక్క నుండి వెళ్ళిన ఒక పైలట్ ఏం చెప్పాడంటే, కంపాస్ పనిచేయదు, ఆకాశంలో ఒక్కసారిగా తెల్లగా మారుతుంది, communication blackout, magnetic force, time warp ఇలా ఏమీ పనిచేయవు అని చెప్పాడు. అందుకే ఇది అట్లాంటిక్ మహాసముద్రంలోనే తెలియని పవర్గా ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. నెంబర్ 4, భూమి చుట్టూ ఒక వింత ఆబ్జెక్ట్ తిరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్పారు. అది ఏ ఉపగ్రహం కాదు, ఏ ఆస్ట్రాయిడ్ కాదు. దాని కదలిక సాధారణంగా ఉండదు. అందుకే దీనిని శాస్త్రవేత్తలు బ్లాక్ నైట్ శాటిలైట్ అని పిలుస్తారు. కొంతమంది దీనిని పాత ఏలియన్ శాటిలైట్ అని అంటారు. మరికొందరు రహస్య ప్రభుత్వం టెక్నాలజీ అని చెబుతారు. అయితే దీనికి ఇప్పటి వరకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మనకు తెలియకుండా ఏదో ఒకటి మన మీద నుంచి మనల్ని గమనిస్తూ తిరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నెంబర్ 5, అమెరికాలో ఉన్న డెవిల్స్ కెటిల్ అనే ఈ జలపాతానికి ఒక వింత రహస్యం ఉంది. సగం నీరు సాధారణంగా కిందకు పడుతుంది, మిగతా సగం నీరు ఒక బావిలోని పగల్లోకి పడుతుంది. అది ఎక్కడికి వెళ్తుందో ఎవరికీ తెలియదు. సైంటిస్టులు ఈ నీళ్లు ఎక్కడికి వెళ్తాయో తెలుసుకోవడానికి రంగులు నీళ్లలోకి వేశారు. అలాగే బంతులు, జీపీఎస్ ట్రాకర్లు, కెమెరాలు అన్నీ వదిలారు. కానీ ఏది బయటికి రాలేదు. వేసినవి కనబడలేదు. భూమిలో పెద్ద రహస్య మార్గమా లేక డీప్ అండర్ గ్రౌండ్ కైవ్ సిస్టమా అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. దీనిలో మీకు ఏ మిస్టరీ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.